ఇంకా నలభై ఎనిమిది గంటలు మాత్రమే మిగిలాయి. మిథున రాశి వారికి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభ గడియలు రానే వచ్చేసాయి. మీకు కీడు తలపెట్టే స్త్రీ వీరి నుండి దూరం కాబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఎటువంటి శుభ గడియలు రాబోతూ ఉన్నాయి, వీరికి కీడు తలపెట్టబోయే స్త్రీ వీరి నుండి ఏ విధంగా దూరం కాబోతూ ఉంది, అన్ని విషయాలు మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగాలలో, వ్యాపారాలలో కూడా మిశ్రమ వాతావరణం మీకు కనిపిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోకండి. తోటి వారి సహకారంతో మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. దుర్గా ఆరాధన శుభప్రదం. వ్యాపారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా మీకు మంచి జరుగుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలను అమలు చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. ఆత్మీయుల సలహాలు పాటించండి. అనవసర వివాదాల్లో అసలు తలదూర్చవద్దండి. ఉద్యోగంలో మీకు మిశ్రమ కాలం కనిపిస్తోంది. వివాదాలకు అసలు తావివ్వవద్దు. అవగాహనతో సమస్యలు క్రమంగా తగ్గుముఖం పడతాయి. మీరు రవిని ధ్యానం చేసినట్లయితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది, శుభ ఫలితాలు కలుగుతాయి అని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలోనే చాలా ముఖ్యమైనటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాదు, మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వీరి జీవితం పూర్తిగా మారబోతుంది. వీరికి ఇప్పటి వరకు కూడా మీరు ఎదురు చూస్తున్న శుభ గడియలు రానే వచ్చేస్తాయి అని చెప్పడంలో సందేహం లేదు. ఇప్పటి వరకు కూడా మీకు ఏ స్త్రీ అయితే మీకు కీడు తలపెట్టడానికి చూస్తుందో, మిమ్మల్ని నాశనం చేయడానికి పన్నాగం పన్నుతుందో ఆ స్త్రీ ఈ సమయంలో మీ నుండి పూర్తిగా దూరం కాబోతూ ఉంది. కొన్ని కారణాల కారణంగా ఆ స్త్రీ మీ జీవితంలోంచి పూర్తిగా నిష్క్రమించబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. కనుక మీకు ఈ సమయం అంతా కూడా శుభ ఫలితాలే అధికంగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఊహించని రాజయోగం మీ జీవితంలో ఉండబోతుందని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు, ఈ మిథున రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం వీరి జాతక పరంగా జీవితం, వీరి విద్య, ఉద్యోగం, వ్యాపారం అన్ని విషయాల్లో వీరికి ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం అయితే ఈ సమయంలో మీకు దక్కుతుంది. ఈ సమయం అదృష్టం మీకు సహాయం చేస్తుంది. అంతేకాదు, మీ జీవితంలో రాహువు మిథునంలోని తొమ్మిదవ ఇంటి గుండా సంచరించే సమయంలో కూడా మీరు మీ యొక్క ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఈ సమయంలో మీకు కనిపిస్తూ ఉన్నాయి. మీరు వ్యాపార సంబంధిత పనుల కొరకు విదేశాలకు వెళ్లాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త వహించాలి. అతనికి అదనపు శ్రద్ధ అవసరమవుతుంది. అంతేకాదు, మీరు ప్రతి బుధవారం శివుడిని పూజించి గణేశునికి దూర్వా దుర్వా సమర్పించాలి. ఇలా చేయడం వలన మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం కూడా నిలుస్తుంది. మోసం మోసం మరియు చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు మీరు చాలా దూరంగా ఉండండి. ఇది మీకు దురదృష్టం మరియు అపవాదు కూడా తీసుకువచ్చే సూచనలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయం మీకు ఆర్థిక వ్యవహారాలు సజావుగా ఉంటాయి. మీరు వ్యాపార రంగం మరియు ఆహార రంగంలో పెట్టుబడులు పెడతారు. ఇది కాకుండా ఫ్యాషన్ పరిశ్రమ లేదా ఫోటోగ్రఫీ వంటి రంగంలో పెట్టుబడి పెట్టడం మీకు ప్రయోజనాలను కూడా అందిస్తుంది. మీలో కొందరి పని ముందు కొత్త అవకాశాలు కూడా అన్వేషించవచ్చు. రెండు వేల ఇరవై ఐదు చివరి నెలలు మీ యొక్క వ్యాపారానికి మరియు ఉద్యోగానికి చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు చేసే ప్రతి పని కూడా హిట్లో అదృష్టంగా మీకు మద్దతు ఇస్తుంది. మీ దృష్టి పూర్తిగా మీ పనిపైనే ఉంటుంది. మీరు తక్కువ శ్రమతో కూడా మంచి ఫలితాలు పొందుతారు. మీరు గత పెట్టుబడుల నుండి కొన్ని లాభాలు కూడా ఈ సమయంలో ఆర్జించవచ్చు. మీరు గృహ అవసరాలకు అవసరమైన కొన్ని ఖరీదైన పరికరాలను కొనుగోలు చేయవచ్చు. మీరు మీ యొక్క పనిలో భూమి చూసే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణము కలిగి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
ఈ రాశి వారు ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు అయితే పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉంటే ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులకు కనబట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరినీ కూడా నమ్మరు. ఎదుటివారిని బట్టి స్వభావమును మార్చుకునుట మిథున రాశి వారికి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పాలి. ఇతరులను అర్థం చేసుకున్నట్లో, మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశివారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరచుటందు చక్కటి నైపుణ్యం కూడా వీరు కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం అంటే వీరికి చాలా విశ్వాసం అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కటి లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా చక్కటి నైపుణ్యం కలిగి ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాలు, అలంకారం యందు వీరు చక్కటి ప్రావీణ్యత కూడా పొంది ఉంటారు. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచడంలో ప్రత్యేకమైనటువంటి కౌశలం కూడా కలిగి ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.